Welcome to India Now News. This is Bindu. Details చూస్తే బండ్లగూడ జాగీర్లో హరిత మహోత్సవం రసాభసగా మారింది. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముందే మాజీ మేయర్ మహేందర్ గౌడ్, మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అనుచరులు ఒకరికొకరు గొడవ పడ్డారు. మేయర్ లతా ప్రేమ్ గౌడ్ తో మహేందర్ గౌడ్ అనుచరులు అసభ్యంగా ప్రవర్తించారని మేయర్ అనుచరులు ఆరోపించారు. అడ్డుకున్న కార్పొరేట్లపై దాడులకు దిగినట్లు తెలిపారు.
నా పైన ఇంత దౌర్జన్యం ఏంది సార్ అని చెప్పి, ఇంత దౌర్జన్యం ఏంది సార్, అడ్డం నిలబడి ఎమ్మెల్యే గారే పక్కకు జరగమని చెప్తే కూడా.
ఏ వాడన్నా మీది?
నేను ఒకటో వార్డు కార్పొరేటర్, బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్.
హరీష్ గౌడ్ ఏం చేసిండు చెప్పు.
హరీష్ గౌడ్ ఒక తక్కువ కులం ఉండకూడక నీ వాళ్ళ చేసింది కాక ఇక్కడ కూడా నీ కులం తగ్గట్టు ఇక్కడ కూడా చేస్తున్నావురా అని కులం పెట్టి మరీ దూషించడం జరిగింది.
హరీష్ గౌడ్ ఎవరు అసలు అతను?
అసలు సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో కొన్ని అరాచకాలు చేస్తూ ఒక గ్రూప్ పెట్టి ఆ గ్రూప్ లో కూడా బ్లాక్మెయిల్ చేస్తూ అందరినీ తెలిసిన విషయమే ఇలాంటి చేసి మామూలు వసూలు చేస్తూ చేస్తున్నాడు హరీష్ గౌడ్ అనే వ్యక్తి.
రైట్.
ఆ కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటే ఎక్స్ మేయర్ మహేందర్ గౌడ్ వారి అనుచరులు మాకు ముందుగా వచ్చి కొంచెం దురుసుగా ప్రవర్తించారు. ఇది ఎందుకు అట్లా చేస్తున్నారని అడిగితే మాకు ఇద్దరు కార్పొరేటర్లని కొట్టడం కూడా, వాళ్ళపై చేయి చేసుకోవడం కూడా జరిగింది. ఇది అందుకు గాను మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి న్యాయం కోసం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఈ ముఖ్యంగా ఈ ఇట్లా చేయడానికి కారణం మేము ముఖ్యంగా అవిశ్వాసం పెట్టి మాకు ఈ కార్పొరేటర్లు అందరూ సహకరించినందుకు మా మీద ఒక కక్ష సాధింపు చర్యగా ఇట్లా.